హాయ్ ఫ్రెండ్స్, పెళ్లి అంటేనే ఓ భావోద్వేగం, ఓ సంతోషం. చేసుకోబోయే వ్యక్తి జీవితంలో అదో కీలక ఘట్టం. అందుకే ఉన్నంతలో ఆనందంగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. ముఖ్యంగా వధువు విషయానికి వస్తే ఒకవైపు ఆనందం, మరోవైపు ఆందోళన కూడా ఉంటుంది. నచ్చిన వ్యక్తిని మ్యారేజ్ చేసుకున్నందుకు హ్యాపీగా ఉన్నా పుట్టింటి వదిలి వెళ్తున్నానన్న బాధ ఆమెను వెంటాడుతుంది. దీంతో పెళ్లి తంతు పూర్తయ్యే వరకు ఓ విధమైన ఆందోళన కనిపిస్తుంది, సహజమే. కానీ ఓ పెళ్లి కూతురులో మాత్రం అలాంటి టెన్షన్ ఏదీ కనిపించకపోగా ఆమె చేసిన పనికి అందరూ ఆశ్చర్యపోయారు. ప్రజెంట్ ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఇంతకీ ఏం జరిగిందంటే, అక్కడి వాతావరణం చూస్తుంటే పెళ్లి ఘనంగా జరిపించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. వధూవరులు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎంచక్కా వచ్చి పెళ్లి పీటల మీద కూర్చున్నారు. ఒకవైపు పెళ్లి బాజాలు మోగుతున్నాయి, ఇంకోవైపు పంతులు వేదమంత్రాలు చదువుతున్నాడు. వధూవరులు కుటుంబ సభ్యులు వివాహానికి హాజరై జనమంతా ఆసక్తిగా చూస్తున్నారు. కాగా ఇంతలో షాకింగ్ సన్నివేశం చోటు చేసుకుంది. ఏంటంటే, ఎవరి పనిలో వారు బిజీగా ఉంటే పెళ్లి కూతురు మాత్రం అవేవీ పట్టించుకోకుండా ఎంచక్కా కునుకు తీస్తుంది. ఇది గమనించిన పెళ్లి కొడుకు ఆమెను కదిలించి నిద్రలేపగా ఏమీ ఎరగనట్టు వెంటనే మేల్కొని చిన్న స్మైల్ ఇచ్చి, ఇదంతా వీడియోలో రికార్డు కాగా దానిని సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఇది వైరల్ అవుతుంది. పెళ్లి కూతురు చేసిన పనికి అందరూ కడుపుబ్బా నవ్వుకుంటున్నారు.